రాష్ట్రంలో మత కలహాలు తేవాలని కొందరు కుట్రలు చేస్తున్నారని హోంమంత్రి వంగలపూడి అనిత మండిపడ్డారు. టీటీడీ చైర్మన్ గా పనిచేసిన వ్యక్తి చాలా జాగ్రత్తగా మాట్లాడాలన్న మంత్రి ఆనాడు పింక్ డైమండ్పై దుష్ప్రచారం చేసిన విషయాన్ని గుర్తు చేశారు. టీటీడీపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని ఈవో స్పష్టం చెప్పినా ఇష్టానుసారంగా మాట్లాడడం సరికాదన్నారు. సిట్ విచారణ పూర్తి చేస్తామని నివేదిక వచ్చాక బాధ్యులపై చర్యలు తప్పవని వెల్లడించారు.
పింక్ డైమండ్ అని చెప్పి ఒక రకమైన దుష్ప్రచారం చేశారు. అరే అసలు పింక్ డైమండే లేదు అని చెప్పి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా బయటకు వచ్చి చెప్పే పరిస్థితి వచ్చింది. అంటే ఏదో రకంగా తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ప్రజల సెంటిమెంట్, దాని మీద ఒక బురద జల్లితే గవర్నమెంట్కి చెడ్డ పేరు వస్తుంది, దానివల్ల పూలన మత ఘర్షణలు తీసుకురావచ్చు అని ఒక దురాలోచనతో వాళ్ళు చేస్తున్న కామెంట్స్ తప్పించి వీటిలో నిజం లేదు అని నిన్న నిజానిజాలు ఈవో శ్యామలారావు గారు చాలా క్లియర్గా చెప్పారు. ఆ గోశాలకి 2023 నుంచి విజిలెన్స్ అధికారులని కూడా లోపలికి రానివ్వని పరిస్థితి, అంటే లోపల ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి. అదేవిధంగా కనీసం ఆవులకి ఇచ్చే దానాన్ని కూడా కల్తీ చేసి అందులో కూడా కనీసం నాణ్యత లేని దానాలను కూడా పెట్టే పరిస్థితి కనిపించిందని సాక్షాత్తు ఈవో శ్యామలరావు గారు నిన్న చెప్పడం జరిగింది. అసత్యపు ఆరోపణలు చేసిన ప్రతి ఒక్కరి మీద కంపల్సరీగా చర్యలు ఉంటాయి. నరసన్నపేటలోని ఒక టెంపుల్ మీద వెళ్ళి జీసస్ వర్డ్స్ రాయించారు, ఒక చర్చ్ దగ్గరికి వెళ్ళి జై శ్రీరామ్ అని రాయించారు. అంటే ఇలాంటి సంఘటనలు చూస్తునేటప్పుడు ఏదో విధంగా మత కల్లోహాలు తీసుకురావాలి, ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ని క్రియేట్ చేయాలి అన్న ఒక దృక్పథం అన్నది చాలా క్లియర్గా కనిపిస్తుంది. మేము చాలా క్లియర్గా సిట్ విచారణ కంప్లీట్గా పూర్తి చేసుకొని అందులో ఎవరైతే దోషులు ఉన్నారో విత్ సాక్ష్యాధారాలతో పట్టుకుని వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. తప్పు చేసిన వాడు ఎవడు కూడా తప్పించుకోలేడు. ప్రతి ఒక్కరు ఫోన్ నెంబర్ని కూడా ట్రాక్ చేశారు. పవన్ కళ్యాణ్ గారి పర్యటన వల్ల వాళ్ళు జేఈ మైన్స్కి అటెండ్ అవ్వకపోవడం అనేది అయితే పూర్తిగా నిరాధారం.